నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన సంస్కారం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ 60 సంవత్సరాల క్రితం అంటే ఫిబ్రవరి 1964లో ఒక ప్రముఖ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. రైలు వేగంగా సాగిపోతుంది. మూడో తరగతి రైలు పెట్టెలో పై బెర్త్ మీద పడుకుని ఏదో ఇంగ్లీష్ నవల చదువుకుంటున్నాడు లక్ష్మీపతి. అది చాలా చిన్న కంపార్ట్మెంట్. పెళ్ళిళ్ల కాలం అవటం వలన కాబోలు రైలంతా చాలా రద్దీగా ఉంది. 16 మంది కూర్చోవలసిన ఆ పెట్టెలో 30 మందికి పైగా సర్దుకున్నారు. రైలు పెద్దగా రొదచేస్తూ ఏదో స్టేషన్లో ఆగి మళ్ళీ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ బయలుదేరింది. టికెట్ కలెక్టర్ జనాన్ని తప్పించుకుంటూ ఆ కంపార్ట్మెంట్లోకి అడుగుపెట్టి టికెట్ల తనిఖీ ప్రారంభించాడు. లక్ష్మీపతి నవల చదవటం ఆపి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని కింద వైపుకు చూశాడు. ఎదురుగా ఉన్న దిగువ సీట్లో ఒక వ్యక్తి కూర్చుని కిటికీల నుండి బయటికి చూస్తున్నాడు. మాసిపోయిన గడ్డం, ఎర్రగా వెలిగిపోతున్న కళ్ళు, బిగువైన బట్టలు. మనిషి చూడటానికి చాలా బాధగా ఉన్నాడు. లక్ష్మీపతి చూపులు అతని మీద నిలిచిపోయాయి. అతన్ని తదేకంగా చూస్తూ ఉంటే మనసులో భయం లాంటిది కలిగింది. సాధారణంగా రైల్లో దొంగతనాలు చేసే వ్యక్తులు ఇలాగే ఉంటారని లక్ష్మీపతి అభిప్రాయం. అంతలో టీసీ ఆ వ్యక్తి వద్దకు వచ్చి, మీ టికెట్ చూపిస్తారా అంటూ అడిగాడు. ఆ వ్యక్తి పక్క జేబులో నుండి టికెట్ తీసి అందించాడు. ఆ టికెట్ పరిశీలించిన టీసీ, ఎక్కడి నుంచి వస్తున్నావు కఠినంగా అడిగాడు. బెజవాడ నుండి, ముక్తసరిగా సమాధానమిచ్చాడు ఆ వ్యక్తి. ఎక్కడి వరకు వెళ్తావు? టీసీ మాటల్లో ఈసారి కర్కశత్వం ధ్వనించింది. నిడదవోలు. మరి టికెట్ ఏంటి? రైల్వేని ఇలా మోసగిస్తున్నావన్నమాట. ఈ ప్లాట్ఫారం టికెట్తో ఇలా ఎంత దూరం ప్రయాణం చేద్దామని టీసీ గట్టిగా అడిగాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంతో టీసీ చేతిలోని టికెట్ అందుకొని చూశాడు. అతని ముఖంలో రంగులు మారిపోయాయి. క్షణంసేపు తటపటాయించి చివరికి అన్నాడు, క్షమించండి, నేను నిడదవోలు కోసమే డబ్బిచ్చాను. కానీ బుకింగ్ క్లర్క్ పొరపాటున ప్లాట్ఫామ్ టికెట్ ఇచ్చేశాడు. రైలు అందుకునే కంగారులో నేను కూడా అది గమనించలేదు చెప్పాడతను. బుద్ధి లేకపోతే సరి, ఇలాంటి మాటలకు నేను లొంగను. మన దేశం ఇంత అధోగతి పాలయ్యిందంటే నీలాంటి మనుషుల్ని చూపిస్తే చాలు, వేరే కారణం చెప్పనక్కర్లేదు. టిక్కెట్ డబ్బు జరిమానాతో సహా వెంటనే కట్టాలి అంటూ లెక్క కట్టడంలో మునిగిపోయాడు. ఆ వ్యక్తి కొంతసేపు నిర్వికారంగా టీసీ వంక చూసి దీర్ఘంగా నిట్టూర్చి జేబులో నుండి డబ్బు తీసిచ్చేశాడు.
ఇదంతా గమనిస్తున్న లక్ష్మీపతికి ఎదుటి వ్యక్తి మీద అసహ్యం పెరిగింది. ఎంత ధైర్యం! ప్లాట్ఫామ్ టికెట్తో దర్జాగా ప్రయాణం సాగిస్తున్నాడు. పైగా చేసిన పనిని సమర్థించుకోవటం ఒకటి. పొరపాటు జరిగిపోయిందిట. టీసీ చెప్పినట్టు మన దేశం ఇట్లాంటి మనుషుల వల్లనే ఇట్లా తయారైంది. బొత్తిగా నీతికి విలువ లేని రోజులైపోతున్నాయి. రోజు రోజుకి నీతి విలువ దిగజారిపోతోంది. ఎక్కడ చూసినా దాగా మోసం అనుకున్నాడు మనసులో. అనుకోవటమే కాదు, ఆ భావాన్ని బయటకు కూడా వ్యక్తం చేశాడు. ప్రతిదినం రైళ్లల్లో చాలామంది మనుషులు ఇలా మోసగించే ప్రయాణం చేస్తున్నారు. వీళ్ల వలన ప్రతి ఏటా కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వస్తోందని మన మంత్రులు ఘోషిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఎవరిని క్షమించకూడదు. ఉపన్యాస ధోరణిలో మాట్లాడి కింద వ్యక్తుల వైపు చూశాడు లక్ష్మీపతి. కొందరు అంగీకార సూచకంగా తలూపారు. కొంతమంది ముఖం మాత్రం చిట్లించుకుని ఊరుకున్నారు. దొరికిపోయాను అన్న భావంతో కాబోలు ఆ వ్యక్తి మాత్రం బిత్తరగా చూస్తున్నాడు. అందరి టిక్కెట్లు పరిశీలించి యథాలాపంగా లక్ష్మీపతి బెర్త్ వద్దకు వచ్చి చేతులు నిటారుగా పైకి చాపాడు టీసీ. చిన్న మందహాసంతో తన జేబులోని టిక్కెట్ తీసి అతనికి అందించాడు నిర్లక్ష్యంగా లక్ష్మీపతి. టిక్కెట్ పరిశీలించిన టీసీ వింతగా నవ్వాడు. అలా నవ్వుతూ ఉంటే లక్ష్మీపతికి ఏదో అనుమానం కలిగింది. మిస్టర్, తమరెంతవరకు దయచేస్తున్నారు? ఆ మాటల్లోని వ్యంగ్యం తన మనసు మీద సూదులతో గుచ్చితున్నట్టుగా ఉంది. ఇందాక ఆ దొంగ వెధవను అడిగిన తీరులోనూ తనను ప్రశ్నించిన తీరులోనూ అట్టే తేడా కనిపించలేదు లక్ష్మీపతికి. వాల్తేరు వరకు కొంచెం బెరుగ్గానే సమాధానమిచ్చాడు. ఈ టిక్కెట్ చూడండి. టిక్కెట్టు తన చేతికిచ్చాడు టీసీ. కాదు కాదు, నిప్పు తన చేతిలో పెట్టినట్లయింది. కళ్ళు తిరిగిపోతున్నాయి. భోగిలోని వ్యక్తులందరి చూపులు తన మీద కేంద్రీకృతమై ఉన్నట్లు, అందరూ తనను చూసి వెకిలిగా నవ్వుతున్నట్లు అనిపించింది. అది ప్లాట్ఫామ్ టికెట్. అవమానంతో నోట మాట రాలేదు లక్ష్మీపతికి. ఆ క్షణంలో రైలు తిరగబడిపోయినా బావుండు అనిపించింది. తను చేసిన పొరపాటు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. తనను సాగనంపటానికి తన బావమరిది వెంకట్రావు కూడా తనతో స్టేషన్కి వచ్చాడు. అతని కోసం ఒక ప్లాట్ఫామ్ టికెట్ కూడా తానే కొన్నాడు. రైలు కదిలే తొందరలో ట్రైన్ ఎక్కుతూ ప్లాట్ఫామ్ టికెట్కు బదులు వాల్తేరు టికెట్టును బావమరిదికి ఇచ్చేశాడు. కానీ చెప్పినా ఈ నిజాన్ని ఎవరు నమ్ముతారు? అనుకోకుండా పొరపాటు జరిగిపోయింది. తను నిజాయితీ అయిన మనిషే, కానీ ఈ నిజాయితీని ఎవరు గుర్తిస్తారు? తల మీద పిడుగులు వర్షిస్తున్నట్లే ఉంది. ఎదురుగా కింది వరుసలో కూర్చున్న వ్యక్తికి కూడా ఇటువంటి పొరపాటే జరిగిందేమో. తను చెడుగా ఊహించి పెద్ద మాటలు మాట్లాడాడు. కానీ తనే ఇలా చేసినందుకు కంపార్ట్మెంట్లోని మనుషులందరూ తనను ఎంత నీచంగా ఊహిస్తున్నారో. మనసు అవమానంతో దహించుకుపోతూ ఉంటే బాధతో కళ్ళు మూసుకున్నాడు లక్ష్మీపతి. మెల్లిగా కళ్ళు విప్పేసరికి యమదూత తన చేతిలో పాశం ఆడిస్తున్నట్లు చేతిలో పెన్సిల్ ఆడిస్తూ ఎదురుగా నిలబడి తన వైపు పరిశీలనగా చూస్తున్నాడు టీసీ. మాట్లాడవేం అన్నట్లున్నాయి అతని చూపులు. గొంతు పెగల్చుకుంటూ అన్నాడు లక్ష్మీపతి. వెరీ సారీ, మా బావమరిది నాతో పాటు స్టేషన్కి వచ్చాడు. అతని కోసం ఒక ప్లాట్ఫామ్ టికెట్ నేనే కొన్నాను. అది నా వద్ద ఉండిపోయింది. రైలు ఎక్కే కంగారులో వాల్తేరు టికెట్ అతనికి ఇచ్చేశాను. పొరపాటు జరిగిపోయింది అన్నాడు. అందరికీ ఇదో సాకు అయిపోయింది. మీలాంటి చదువుకున్న వాళ్ళే ఇలా చేస్తే ఎలా చెప్పండి అన్నాడు టీసీ. ఇందాక పెద్ద మాటలు చెప్పావు కదా, ఇప్పుడు నీ సంగతేంటి అని అంకుశంతో గుండెల్లో పొడుస్తూ అడిగినట్లున్నాయి ఆ మాటలు. కంపార్ట్మెంట్లోని వ్యక్తులు తల ఒక విధంగా గుసగుసలాడుతూ ఉంటే చెవులు చిల్లులు పడుతున్నట్లుంది లక్ష్మీపతికి. జీవితంలో ఎంత ఇరుకున పడ్డ పరిస్థితి ఎన్నడూ ఏర్పడలేదు అతనికి. ఆ క్షణంలో ప్రాణం పోయినా బాగుంటుందనిపించింది. తను పలికిన మాటలకు ఆ గడ్డం మాసిన వ్యక్తి ఎంత బాధపడ్డాడో పాపం అనుకుంటూ అతని వైపు చూశాడు లక్ష్మీపతి. అతడు తన వైపు సానుభూతి కురిపించే నేత్రాలతో చూస్తున్నాడు. తను కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నందుకు కసితీరా రైలు పెట్టె బద్దలయ్యేంతటి శబ్దంతో నవ్వుతాడేమో అనుకున్నాడు. కానీ అతను నవ్వటం లేదు, పగ తీర్చుకోవటం లేదు. తనకు కలిగిన దుస్థితికి సానుభూతి కలిగించే నేత్రాలతో చూస్తున్నాడు. డబ్బివ్వండి, టికెట్ రాస్తాను. టీసీ విసుగుతో రసీదు పుస్తకం తెరిచాడు. లక్ష్మీపతి గుండెల్లో రాయి పడినట్లయింది. మరొక పెద్ద పరాభవం. టిక్కెట్ కొన్న తర్వాత తన వద్ద మిగిలినవి 6 రూపాయలు. వాటిలో కాఫీలకు, సిగరెట్లకు, పత్రికలకు సుమారు 2 రూపాయలు ఖర్చయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 15 రూపాయల వరకు డబ్బు కట్టాలి. సూట్ కేసులో కేవలం 2 మాసిపోయిన జతలు మాత్రమే ఉన్నాయి. ఒంటి మీద నలిగిన దుస్తులు, మాటల్లో దర్పం తప్ప తన వద్ద ఇంకేం లేవు. ఏం చేయటం? లక్ష్మీపతికి మతిపోతోంది. చివరకు తెగించి అన్నాడు, చూడండి, ప్రస్తుతం నా వద్ద ఉన్న డబ్బు చాలదు. వాల్తేరు స్టేషన్లో నాకు తెలిసిన ఉద్యోగి ఒక ఆయన ఉన్నాడు. రైలు దిగగానే ఆయన వద్దకు వెళ్ళి డబ్బు తీసుకుని మీకు ఇస్తాను, నన్ను నమ్మండి అన్నాడు. బాగుందండి మీ వ్యవహారం, ఇంకా నయం మీ ఇంటికి రమ్మన్నారు కాదు. నేను రాజమండ్రిలో దిగిపోతాను, డబ్బు వెంటనే కట్టేయాలి. అయినా ప్లాట్ఫామ్ టికెట్తో విజయవాడ నుండి వాల్తేరు వరకు ప్రయాణం సాగించడానికి సిద్ధపడిన మిమ్మల్ని ఎలా నమ్మమంటారు? టీసీ నోట వెంట వెలువడ్డ ప్రతి మాట తోటాల్లా వచ్చి లక్ష్మీపతి హృదయాన్ని నాటుకుంటున్నాయి. అవును, తననెవరు నమ్ముతారు? కంపార్ట్మెంట్లో ఒక్కరైనా పరిచయం ఉన్న వ్యక్తి లేడు. భగవంతుడా, ఎటువంటి క్లిష్ట సమస్యను కలిగించావు అనుకున్నాడు మనసులోనే.
బాబు, పొరపాట్లు రావటం మానవ జీవితంలో సహజం. ఇందా, ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఇంటికెళ్ళాక నాకు పంపించు, నా చిరునామా రాసిస్తాను. గడ్డం మాసిన వ్యక్తి ఆ మాటలంటూ లేచి నిలబడి 15 రూపాయలు తన చేతిలో పెడుతూ ఉంటే మనసు పులకరించిపోయింది లక్ష్మీపతికి. జీవితంలో ఇలాంటి అనుభవాన్ని ఎన్నడూ ఎదుర్కొని లక్ష్మీపతికి కృతజ్ఞత చెప్పటానికి కూడా నోరు పేగలేదు. టీసీ తలొంచుకుని రసీదు పుస్తకంలో గొలుకుతున్నాడు. రైలు వేగాన్ని పుంజుకుంటోంది. ఆ మనిషి సహృదయానికి, సంస్కారానికి మనసులోనే జోహార్లు అర్పించాడు లక్ష్మీపతి. రైలు వేగం పుంజుకుంటోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.